ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను నేను. డిఎస్సి 2024 షెడ్యూల్లో మార్పులు, బొత్స సత్యనారాయణ కీలక ప్రకటన. సో మార్చి 25వ తేదీ నుంచి హాల్ టికెట్లు, మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు కూడా పరీక్షలు, 14 రోజుల పాటు 2 సెషన్లో పరీక్షల నిర్వహణ. మంత్రి విద్యాశాఖ మంత్రి మనకి సత్యనారాయణ వెల్లడైతే చేశారన్నమాట, బొత్స సత్యనారాయణ. రాష్ట్రంలో 6100 ఉపాధ్యాయ నియామకాల కోసం ప్రకటించిన డిఎస్సి 2024లో పరీక్షల షెడ్యూల్లో మార్పులు చేసినట్లు విద్యాశాఖ మంత్రి అయితే తెలియజేశారు. డిఎస్సి 2024 పరీక్ష కోసం ఫిబ్రవరి 25వ తేదీన వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించిన విషయం అందరికీ తెలిసిందే. ముందు ప్రకటించిన ప్రకారం మార్చి 15వ తేదీ నుంచి డిఎస్సి పరీక్షలు ప్రారంభం కావాల్సి ఉన్నప్పటికీ కూడా పలు కారణాల వల్ల పరీక్షలు అయితే మార్చి 30 తేదీ నుంచి ఏప్రిల్ 30 వరకు నిర్వహిస్తున్నామని చెప్పారనమాట. మొత్తం 14 రోజుల పాటు 2 సెషన్ల పరీక్షలు అయితే నిర్వహించేలా టైం టేబుల్ని అయితే రూపొందించామన్నారు. డిఎస్సి పరీక్షల పేపర్ ఇక్కడ ప్రిపేర్ అవుతున్న వారు షెడ్యూల్ మార్పును గమనించాలని కూడా ఆయన అయితే సూచించారు. సెకండరీ గ్రేడ్ టీచర్ అంటే ఎస్జిటిలకు సంబంధించి అర్హతలను మార్చడం, టెట్ పరీక్షకు డిఎస్సి పరీక్షకు మధ్యన తగిన సమయం ఇవ్వటం తదితర కారణాల వల్ల షెడ్యూల్లో మార్పులు అనివార్యమని చెప్పేసి మంత్రి అన్నారు. సెంటర్లను ఎంపిక చేసుకోవడానికి మార్చి 20 నుంచి వెబ్ ఆప్షన్ల ద్వారా అభ్యర్థులకు అవకాశం కల్పిస్తున్నామని, హాల్ టికెట్లను మార్చి 25వ తేదీ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పారు. నూతన షెడ్యూల్ ప్రకారం లభించిన అవకాశాన్ని అభ్యర్థులందరూ సద్వినియోగం చేసుకోమని, పరీక్షలకు సిద్ధం కావాలని కూడా మంత్రి బొత్స సత్యనారాయణ అయితే విజ్ఞప్తి చేశారు. సో ఈయన అఫీషియల్గా వచ్చిన న్యూస్ అనమాట ఇది. అఫీషియల్గా ఈయన అయితే చెప్పడం అయితే జరిగింది ప్రెస్ మీట్ పెట్టి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. ముఖ్యంగా వెబ్ ఆప్షన్స్ అనేవి మనకి 20 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. సో అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.